హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మసాలా బఠానీ ఎలా చేయాలో చూద్దాం. ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఉడికించుకున్న బఠానీని తీసుకోవాలి. ఒక కప్పు బఠానీ తీసుకున్నాను నేను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను నేను. అది కూడా వేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మ చెక్కని రసం తీసుకొని పిండుకోవాలి. నిమ్మరసం కూడా వేసిన తర్వాత దీన్ని బాగా ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మసాలా బఠానీ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.